నిత్యం భక్తులు, సందర్శకుల రద్దీతో కోలాహలంగా ఉండే కోడూరు సముద్ర తీరం శనివారం రాత్రి నుంచి ఆదివారం ఉదయం వరకు జూదగాళ్ల అడ్డాగా మారుతోంది. పోలీసులు నిఘా వైఫల్యం వల్లనే మూడు బిల్లుల ఆటలు బహిరంగంగానే నిర్వహిస్తున్నారు. బీచ్కు వచ్చిన యువత వీటికి ఆకర్షితులవుతూ మోసగాళ్లకు బలవుతున్నారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు సముద్ర తీరంలో వేలాంగణి మాత వెలసియుంది. మందిరంతో పాటు బీచ్లో సేద తీరేందుకు సెలవు దినాలతో పాటు శనివారం రాత్రి సమయాల్లో జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి మహిళలు, యువత కుటుంబాలతో కలిసి వచ్చి మందిరం ఆవరణలో నిద్రలు చేస్తూ ఉంటారు. అయితే ఇదే అవకాశంగా మార్చుకుని కొందరు జూదగాళ్లు మూడు బిల్లుల ఆట ఆడిస్తున్నారు. వారే బృందంగా ఏర్పడి యువతను ఆకర్షిస్తున్నారు. దీంతో ఆటలో పాల్గొని డబ్బులు పోగొట్టుకుంటున్నారు. బీచ్ సమీపంలోనే మద్యం దుకాణం ఉండడం, దీనికి తోడు జూదగాళ్లు, ఆకతాయిల ఆగడాలు ఎక్కువవుతున్నాయి. ఆదివారం నామమాత్రంగా బందోబస్తు నిర్వహిస్తున్న అధికారులు రాత్రి సమయంలో మాత్రం పట్టించుకోవడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, ఆదిత్యనగర్, నెల్లూరు.